హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ, రేషన్ కార్డు ఉన్న వారందరికీ ప్రభుత్వం నుంచి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలల రేషన్ బియ్యం అనేది పంపిణీ అనేది కొనసాగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట సర్కారు. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది కొత్త రేషన్ కార్డుల కోసం. ఈ రేషన్ కార్డులు అనేది ఎప్పటి నుంచి అందిస్తారు, ఏంటి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలో తెలుసుకుందామండి. దరఖాస్తు చేసుకున్న వారి పెండింగ్ స్టాటస్ కావచ్చు, అసలు కార్డులు వచ్చాయా లేదా అనేది మనం ఏ రకంగా చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రేషన్ సంబంధించినటువంటి బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు. ఈరోజు కనుక మిస్ అయితే మళ్ళీ సెప్టెంబర్లోనే బియ్యం అయితే అందిస్తారనమాట. సో ఇందుకు సంబంధించి ఆ వివరాలు ఏంటనేది చూద్దామండి. ఒకవేళ ఈరోజు కనుక మీరు బియ్యం కనుక తీసుకోకపోతే, ఎందుకంటే ప్రభుత్వం 3 నెలలకు ఒకసారి బియ్యం అయితే అందిస్తున్నారు. ఈరోజు దాదాపు లాస్ట్ రోజు కాబట్టి జూన్ 30 తారీఖు, మళ్ళీ సెప్టెంబర్లోనే బియ్యం అయితే ఇస్తారు. ఇక్కడ భారీ వర్షాలు, వరదల ముప్పు వాతావరణ పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్టు 3 నెలలకు సంబంధించిన బియ్యాన్ని అయితే అందించడం జరిగింది కదా. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 92% ఏదైతే బియ్యం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో కొంత మరక తీసుకోలేదన్నమాట. సో ఇక ఇందులో వచ్చేసి మనకు చెప్తున్నారు ఈ విధంగా ఏంటంటే, తమ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులతో సమీప రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం కూడా పొందవచ్చు అని చెప్పేసి ఈరోజు తీసుకున్న వారు తీసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక రేషన్ కార్డుకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే రేషన్ కార్డు దరఖాస్తులు అనేది చేసుకుంటున్నారనమాట. ఈ దరఖాస్తు చేసుకునే టైంలో మీ సేవ కేంద్రాల ద్వారా రేషన్ కార్డుల కోసం ఏదైతే సుమారు రేషన్ కార్డుల లబ్ధిదారుల నుంచి ఇలా 3000 వరకు అదనంగా వసూలు చేస్తున్నారని తహసీల్దార్ దృష్టికి అయితే రావడంతో సో వారు సమీపంలోని మీ సేవ కేంద్రాలను సందర్శించడం జరిగిందనమాట. కేవలం రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారు నుంచి 45 రూపాయలు మాత్రమే తీసుకోవాలని, సో ఇలాంటివి ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కఠిన చర్యలు కూడా తీసుకుంటామనే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో మనకు బియ్యం అనేది అందిస్తూ ఉన్నారు కదా. అయితే రేషన్ కార్డులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. కొత్త రేషన్ కార్డుదారులకు అప్లికేషన్ పెట్టుకున్న వారికి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ పెట్టుకున్న వారికి మనకు జూన్ నెలలో కొందరికి రేషన్ కార్డులు మంజూరు అయిన విషయం తెలిసిందే. సో అంటే అయితే ఇప్పటికే రేషన్ విషయంలో 2 నెలలు ఆగాల్సి అయితే ఉంది. ఎందుకంటే సెప్టెంబర్లోనే వారు రేషన్ తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పుడు ప్రస్తుతం ఒకేసారి 3 నెలల బియ్యం అయితే తీసుకుంటున్నారు కాబట్టి. సో ఇక ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏంది అసలు ఎవరెవరికి వస్తున్నాయి ఏంది, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వచ్చేసి మనకు రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల పరిధిలో సుమారు 1,00,000కు పైగా కొత్త రేషన్ కార్డులు మంజూరైనట్లు తెలుస్తుంది. మరోవైపు పాత కార్డులో సుమారు 2 లక్షల కొత్త సభ్యులు కూడా యూనిట్లు అనేది పెరగడం జరిగిందనమాట ఈ జిల్లాలకు సంబంధించి. సో 3 నెలల నుంచి మీ సేవ ఆన్లైన్ ద్వారా కొత్త కార్డుల దరఖాస్తు స్వీకరించడంతో ఇక ఎఫ్సి లాగిన్లో సుమారు 3 లక్షలకు నమోదైనట్టు తెలుస్తుంది అనమాట. సో ఇక సుదీర్ఘ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి వాటికి కూడా మోక్షం అయితే వస్తున్నట్లు తెలుస్తుంది. సభ్యులు చర్చను సైతం ఆమోదం పొందడం అయితే జరిగిందనమాట. సో ఒకవేళ మనకు రేషన్ కార్డ్ అనేది చాలామందికి వచ్చాయి. కొంతమంది మనం అప్లికేషన్ చేసుకున్నటువంటి స్టాటస్ ఎలా ఉంది, అది పెండింగ్లో ఉందా లేదంటే రిజెక్ట్ అయిందా లేదంటే అప్రూవ్ అయిందా అనేది కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి తీసుకోదన్నమాట. అది పెండింగ్లో ఉంటే సో అయితే రిజెక్ట్ అయినా కావాలి లేదంటే అప్రూవ్ అయినా కావాలన్నమాట. సో అవి మనం ఆన్లైన్లో మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఎన్ని విధాల వల్ల చెక్ చేసుకోవచ్చు అనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. మన మొబైల్ తీసుకొని ఇక్కడ వచ్చేసి ఏదైతే రేషన్ కార్డు సంబంధించి EPDS Telangana GOV dot అనేది సెర్చ్ బార్లో సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే వస్తుందన్నమాట. దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనకు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే తీసుకెళ్తుందన్నమాట. సో మనకు వెబ్సైట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ ఏదైతే నెంబర్ అయినా అడుగుతుందన్నమాట. సో ఈ నెంబర్ ఏంటిది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. అసలు ఎఫ్ఎస్సి రెఫరెన్స్ నెంబర్ కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డు నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇవ్వాల్సి అయితే వస్తుంది. అసలు మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏందనే దానికి ఇక్కడ మనకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ క్లిక్ చేసి మనకు ఇక్కడ సెర్చ్ బార్ మీద కొడితే మనకు రేషన్ కార్డులో పేరు అనేది ఎంతమంది ఉన్నారు, ఎవరైనా మన కుటుంబ సభ్యులు యాడ్ అయ్యారా లేదనేది ఇక్కడ యాడ్ అయితే యాడ్ అయినట్లు డీటెయిల్స్ చూపిస్తుంది అనమాట. సో మరొక విధంగా చూసుకున్నట్లయితే మన దగ్గర జిల్లాకు సంబంధించి ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్గా హైదరాబాద్ అనుకొని ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఎఫ్ఎస్సి అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డ్ నెంబర్ టైప్ చేసిన వెంటనే ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా వస్తుంది అనమాట. అప్రూవ్ అయిందా not approve అయిందా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట.
ఇక్కడ TGOBMS dot అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు అప్లికేషన్ బెనిఫిషియరీ డిసేబుల్ ఇది ఉంది కదా, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజ్కి అనేది పాపప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనం క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఇక్కడ మీరు ఏం చేయకండి. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, సెలెక్ట్ జెండర్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి కదా. ఇక్కడ as per the Aadhaar card name ఏదైతే ఉందో ఆ నేమ్ ప్రకారం ఇక్కడ మనం నేమ్ అనేది ఎంటర్ చేయండి. దాని తర్వాత ఆధార్ కార్డ్ నెంబరు ఇవి టైప్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఈ కాలంలో డైరెక్ట్ ఏదైతే ఫుడ్ సెక్యూరిటీ కార్డు మీకు వచ్చిందంటే డైరెక్ట్ ఇక్కడ నెంబర్ అయితే కనిపిస్తుంది అనమాట. అది ఎంటర్ చేయకముందుకే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఈ రకం కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందండి. Thanks for watching.